అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, యెహోవా అందరికీ ఉపకారి. కీర్తన 145:9. Praise Lord. ఇంకా యిర్మీయా 31:18 వచనంలో, నా జనులు నా ఉపకారములను తెలుసుకొని తృప్తి నొందుదురు, ఇదే యెహోవా వాక్కు. ఆమేన్. మరో ఆశ్చర్యకరమైన మాట ఏంటంటే, లూకా సువార్త 6వ అధ్యాయం 35వ వచనంలో, ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. Praise Lord. ఎఫెసీ 6:2లో క్రీస్తు యేసునందు ఆయన మనకు చేసిన ఉపకారం ద్వారా అత్యధికమైన తన కృపా మహదైశ్వర్యమును రాబో యుగములో కనుపరుచు నిమిత్తము అంటున్నాడు పౌలు భక్తుడు. దావీదు భక్తుడైతే 131వ కీర్తనలో 103వ కీర్తనలో 2వ వచనంలో, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములో దేనిని మరువకుము అని అంటా ఉన్నాడు. అంతేకాదు, మొదటి కొరింథీ 12:28 వచనంలో చూస్తే, దేవుడు తన సంఘములో తన పరిశుద్ధాత్మ ద్వారా కొంతమందికి ఆత్మవరములను, కొందరిని మరి ఆత్మవరములను అనుగ్రహిస్తూ కొందరిని ఉపకారములు చేయువారినిగా నియమించినాడు అని లేఖనాలు తెలియజేస్తా ఉన్నాయి. Praise Lord. ఫిలేమోనుకు పౌలు భక్తుడు ఉత్తరం రాస్తూ 14వ వచనంలో, నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకముగా ఉండవాలని హెచ్చరిస్తూ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నెహెమ్యా 13:14లో, నా దేవా నన్ను జ్ఞాపకం ఉంచుకొని నా దేవుని మందిరమునకును దాని ఆచారములు జరుగుబాటునకును నేను చేసిన ఉపకారములను మరువకుండుము అని నెహెమ్యా భక్తుడు ప్రార్థన చేయటం, దేవుని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ లేఖన భాగాలను పరిశీలిస్తూ ఉన్న మనకు మరి హెబ్రీ 13:16 వచనంలో ఏమని హెచ్చరిక చేయబడుతూ ఉన్నదంటే, ఉపకారమును ధర్మమును చేయుట మర్చిపోకుడి, ఎందుకంటే అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి కనుక. Praise Lord. ఎట్టి వారికైనా ఉపకారము చేయుట దేవుని లక్షణం గనుక మనమును ఆయన పోలిన వారమై ఉపకారములు చేయుటకు ఆసక్తి గలవారమై ఉందుముగాక. ఆమేన్. అట్టి రీతిగా దేవునికి ఇష్టమైన యాగములు చేయుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీవు చేసిన ఉపకారములను మరువక యుండునట్లును, నీ వలె మేమును ఎట్టి వారికైనను ఉపకారములు ధర్మములు చేయునట్లును అలవర్చుకొని నీకిష్టమైన యాగములు చేయువారముగా నేను మేము ఉండునట్లు మెండుగా నీ కృపనిమ్మని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.